చేయాలి. వేరే ఎవరు చేయట్లేదు కదా, నేనే ఎందుకు చేయాలి అన్నటువంటి విధంగా మనం ఉండకూడదు. ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు, ఆయన పునరుత్థానపు బలాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి ప్రభు ఎన్నుకున్నప్పుడు మనం ఏం చేయాలి? ధైర్యముగా విశ్వాసముగా ముందుకు సంఘంలో కొనసాగిపోవటానికే మనం ధైర్య సాహసాలు కలిగి ఉండాలి. అలా లేకుండా ఎవరో ఏదనుకుంటారులే, మనం ఇలా ఉంటే ఏంటన్నా అనుకోకూడదు సుమా. దేవుని సన్నిధి భయభక్తులు కలిగి మనము దేవుడు ఇచ్చిన పనిని మనం శక్తి లోపం లేకుండా చేయమని చెప్తుంది వాక్యం. హుల్దా కూడా ఆ విధంగా చేసిందంట. అందుకని హుల్దా నమ్మకంగా దేవుని పనిలో కొనసాగినటువంటి స్త్రీగా మనం గుర్తించాలి. కొలొస్సీ పత్రిక 3:23 వచనంలో మనం చూసినట్లయితే,
ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలము పొందుదుమని ఎరుగుదురు కనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
ప్రభు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందమని ఎరుగుదుము. మీరేం చేసినా అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయండి చాలండి. ఇక్కడ శక్తి లోపం లేకుండా పని చేయమన్నాడు దేవుడు. మరి ప్రవక్తలందరూ కూడా అటు మాదిరిగానే ఉన్నారు. మిరియాం మొదలుకొని ఎస్తేరు మొదలుకొని మనం ఎంతమందిని చూసినా కూడా వారందరూ కూడా శక్తి లోపం లేకుండా దేవుని కొరకే నియమించబడిన స్త్రీలుగా ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ప్రభు వలన స్వాస్థ్యముగా ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము. ఇంత శక్తి లోపం లేకుండా చేసినా మాకేంటి ప్రయోజనము, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు అని మనకు ఒక నిరాశ ఏర్పడుతుంది. అలా నిరాశ పడకుండా ఏమంటున్నారంటే ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుతామంట. ఏం పొందుతామమ్మా ఇంకా లాస్ట్లో ఉన్నవారు ఏం పొందుకుంటామండి?
చదవండి అమ్మా,
ప్రభు వలన
చదవచ్చు కదా.
స్వాస్థ్యాన్ని ప్రతిఫలముగా పొందుకుంటామని మీరు ఎరగండి. మీరు తెలుసుకోండి. తెలుసుకుని ప్రభు పనిలో ధైర్య విశ్వాసం కలిగిన స్త్రీలుగా మీరు కొనసాగిపోండి హుల్దా వలె అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇలా ఆమె పేరుకు తగినట్లుగా జీవిస్తుంది. ప్రభువులు మనము కూడా అంత చక్కటి స్త్రీలుగా ముందుకి కొనసాగిపోవాలని వాక్యం సెలవిస్తుంది. కాపరి దేవుడిచ్చిన పనిని ఖచ్చితంగా నెరవేర్చాలి. స్త్రీల సమాజం వారు ఖచ్చితంగా దేవుడు సంఘాన్ని స్త్రీలని కాపరత్వం మీకు ఇచ్చినప్పుడు మీరు దాన్ని చక్కగా నిర్వర్తించాలని, ఖచ్చితంగా నిర్వర్తించాలి, యథార్థంగా నిర్వర్తించాలని వాక్యము సెలవిస్తుంది. ప్రవక్తని అనగా దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా యథార్థముగా ప్రకటించేవారే ప్రవక్తనీలని వాక్యం సెలవిస్తుంది కదండి. ఎల్సీ క్రమం ప్రకారం మనం స్త్రీలు బోధించుకోవడానికి చక్కగా అవకాశము ఇవ్వబడింది. ఈ అవకాశాన్ని మనము విడిచిపెట్టకుండా చక్కగా దీన్ని కొనసాగించుకుంటూ ఉన్నాం. దీని ద్వారా వచ్చే ఘనత, మెప్పు అన్నీ కూడా ప్రభు మనకిచ్చి ఇంకా ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచడానికి, ఆత్మీయ స్థితిలో ఒక ప్రవక్తినిగా తీర్చిదిద్దే అవకాశం ప్రభు మనకి ఇస్తున్నాడని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇక్కడ హుల్దా ఈమె గనురాలుగా ఎంచబడింది కదండి. తన భర్త మంచి పొజిషన్లో ఉన్నాడు, గనులుగా ఎంచబడింది. అక్కడ యాజకులు ఉన్నారు, ఇక్కడ శాస్త్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఉప మంత్రులు ఉన్నారు. అందరూ ఉన్నా కూడా వారందరూ వెళ్ళి ఆమె యొద్ద విచారణ చేయడానికి వెళ్ళారు. వెళ్ళారా లేదండి? అమ్మా వెళ్ళారా? వెళ్ళారు. అంటే అంత ఉన్నతమైన స్థితి హుల్దాకి ప్రభు ఇవ్వటం జరిగింది. కనుక దేవుని సన్నిధిలో విచారణ చేయడానికి ఒక ప్రవక్తనిగా హుల్దా ఇక్కడ మన మధ్య కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మంచి మాటలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. సామెతల గ్రంథం 25 అధ్యాయము 29వ వచనం.
తన పనిలో
తన పనిలో
నిపుణత గలవాని
నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వారు రాజుల ఎదుటనే నిలుచును.
చూచితివా? అల్పులైన వారి ఎదుట వారు రాజుల ఎదుటనే.
తన పనిలో నిపుణత కలిగిన వారిని చూచితివా అని మాట్లాడుతున్నాడు. తన పని, దేవుడు తనకిచ్చిన పనిలో నిపుణత కలిగినటువంటి స్త్రీగా హుల్దా ఉందని వాక్యం సెలవిస్తుంది కదా. తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వారు రాజుల ఎదుటనే కూర్చును.
చెవులు మాట్లాడలేదు.
అంతమంది వచ్చినప్పుడు ఒక స్త్రీ వద్దకు వచ్చి విచారణ చేయమన్నప్పుడు అది మన ఘనతే కదా, కాదండి? సంఘ పెద్దలందరూ, సంఘ పురుషులందరూ మీ దగ్గరికి వచ్చి ఓ సలహా అడిగారు అనుకోండి, మీకు ఎంత గర్వంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది, ఉంటుందా లేదా? అటు మాదిరిగా దేవుడు తన పనిలో నిపుణత కలిగిన వారి హృదయాన్ని చూస్తాడంట. చూసినప్పుడు ఆయన చక్కటి ఘనత ఇస్తాడంట. అంతేగాని నామకార్థంగా వచ్చి కూర్చుని నామకార్థంగా వెళ్ళిపోయి వాక్యం చదివి ప్రార్థన చేసి వెళ్ళిపోతే ఇది కాదు. ఒక ప్రవక్తినిగా రాబో ఉగ్రత నుంచి ఏ విధంగా అయితే వారందరికీ ఒక సలహాగా, ఒక సూచనకారిగా, ఒక విశేషంగా గల వాక్యం చెప్పేటువంటి స్త్రీగా ఉందో, విచారించే వ్యక్తిగా ఉందో ప్రవక్తని హుల్దా, ఆ విధంగా ప్రతి ఒక్క స్త్రీ ఉండండి, ఆత్మీయ జీవితంలో కొనసాగిపోండి అని వాక్యము సెలవిస్తుంది. రాజుల ఎదుట ఆయనే చక్కటి ఘనత దేవుడు ఇచ్చాడు. అలాంటి ఘనత కోరుకోవాలండి మనమైనా. ప్రతి సంవత్సరం మనం చెప్పుకుంటుంటాం, ప్రతి స్త్రీల శుక్రవారం చెప్పుకుంటూ ఉంటాం, కానీ వాటిని మనం గైకొనం. పట్టు కలిగి వారు చేసినటువంటి ప్రార్థనలు కానీ వారు ఉపదేశించిన ఉపదేశాలు కానీ మన హృదయంలో పదిలపరచుకోం. కనుక అలా కాకుండా తను చేసే పనిలో హుల్దా ఏ విధంగా అయితే యథార్థత కనపరిచిందో, ఏ విధంగా విచారణ చేయగలిగే శక్తిని సంపాదించుకుందో మనము దాన్ని పట్టుకోవాలి, దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఏయ్ ఏయ్, అత్తమాలు తిరుగుతారా?
అలా చేస్తేనే మనము ఆత్మీయ జీవితంలో ఒక వాక్యాన్ని విచారించగలిగేటువంటి సామర్థ్యత కలిగినటువంటి స్త్రీగా మనం పట్టు సంపాదించుకొని వాక్యం సెలవిస్తుంది.
తిరుగుతారా? అత్తమాలు తిరుగుతారా? ఆడిసి.
కనుక ఈ విధంగా హుల్దా ధైర్యశాలిగా నిలిచింది, విచారించగలిగేటువంటి స్త్రీగా నిలిచింది. కనుక చక్కగా మనం ప్రతీది కూడా విచారించే వారిగా మనం ఉండాలని వాక్యము సెలవిస్తుంది. అపోస్తలుల కార్యాలు 13:46 చూసినట్లయితే,
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. చాలండి. ఇక్కడ పౌలు బర్నబాలు ధైర్యంగా నిలిచారంటండి. ధైర్యంగా నిలిచి ఇక్కడ దేవుని వాక్యాన్ని ఇలా ప్రకటించారంట. ఎందుకు మీరు అలాగా మిమ్మల్ని మీరే దేవుని వాక్యాన్ని నుంచి తొలగిపోయి, దేవుని మాట నుంచి తొలగిపోయి నిత్య జీవంకి అపాత్రులుగా ఎంచుకుంటున్నారంట. దేవుని వాక్యము మనలో లేకపోతే నిత్య జీవానికి అపాత్రులుగా మనల్ని మనమే చెప్పరంటమ్మా, నీరసం వచ్చేస్తుంది అందరికీ. నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకుంటున్నామంట. కానీ హుల్దా అలా లేదు. ధైర్యముగా పురుషుల ఎదుట, రాజుల ఎదుట, శాస్త్రుల ఎదుట ధైర్యముగా ఖండితముగా అందులో ఉన్న శాసనంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట చెప్పింది. ఇలా ఉంది కాబట్టి మోషే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి శాపాలన్నీ కూడా అందరి మీదకి వస్తాయి, రాజు మీదకి వస్తాయని చెప్పగానే రాజు వస్త్రములు చింపుకుని ఏడ్చినట్లుగా, ప్రార్థించినట్లుగా, అంగలార్చినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అతడు యథార్థవంతులుగా ఉన్నారు కాబట్టి అలా చేశారు. వేరే ఎవరైనా అయితే ఏం చేస్తారు? అందరూ పోతే నాకెందుకులే, అంతే కదమ్మా. అలా కానీ సంఘం పట్ల కూడా దేవుడు అటువంటి బాధ్యతను మనకి ఇచ్చాడు. ఎవరు పోతే ఏంటిలే, ఎలా ఏంటిలే, మనకెందుకులే అని అనుకోకూడదు. ఒకరిని అగ్నిలోంచి లాగినట్లుగా మన ఆత్మీయ జీవితం ఎదుటి వారికి కనపరిచే విధంగా మనము ఉండాలి. ఒక నిత్య జీవాన్ని అందించే వారిగా మన ప్రవర్తన, మన ఆత్మీయ స్థితి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కనుక అపోస్తల 9:29 చూసినట్లయితే
ప్రభు నామమును బట్టి
9వ అధ్యాయం 29. అప్పుడు యెరూషలేములో వారితో కూడా వచ్చిపోవచ్చు ప్రభు నామం బట్టి ధైర్యంగా బోధించుచు చాలండి.
ప్రభువు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాష మాట్లాడుచు.
యెరూషలేములో ఉన్న వారితో పోవచ్చు వచ్చున్న వారితో ప్రభు నామం బట్టి ధైర్యంగా బోధిస్తున్నారంట. దేవుని వాక్యం ధైర్యంగా ప్రకటించు. దేవునికి ఇచ్చిన తలాంతుని మంచం కింద కొంచెం కింద కాదు, ఎక్కడంటే అందరికీ వెలుగొందేలాగా దీపస్తంభం పైన పెట్టమంటున్నాడు దేవుడు. కనుక నీకు దేవుడిచ్చిన తలాంతులు, దేవుడిచ్చిన పునరుత్థాన బలము, శక్తి, పరిశుద్ధాత్మ బలము అలా పుంజుకున్నటువంటి నీవు ఎందుకులే అని ఉండకుండా ధైర్యంగా పౌలు బర్నబాలు ఏ విధంగా అయితే ప్రకటించారో ఆ విధంగా ప్రకటించు అని చెప్పింది. మరి యేసయ్య లేచాడో లేదని సమాధి యొద్దకు చూసినటువంటి స్త్రీలు ప్రభు ఏం చెప్పాడు? మీరు వెళ్ళి శిష్యులకును అందరికీ ఈ వార్త ప్రకటించండి అంటున్నాడు. ప్రకటించే బాధ్యత ఎవరికి ఇచ్చాడు? స్త్రీలకు ఇచ్చాడు. కాబట్టి ప్రకటించడానికి అహర్నిశలు నువ్వు ప్రయత్నం చేయాలి. యోబు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం చూస్తే కనుక,
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అని చాలండి. ఇక్కడ నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నువ్వు యథార్థంగా హుల్దా గురించి ప్రకటించలేకపోతున్నావేమో, నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది. నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారము అగును కదండి. ధైర్యంగా ఎప్పుడు ఉంటావంటే ధైర్యంగా భక్తి కలిగిన స్త్రీల వలె ఉంటే నువ్వు సంఘములో సమాజంలో ప్రకటించడానికి ధైర్యం దేవుడిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నింపుదల నీకు ఇస్తాడు. అలా లేకుండా నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారం చేసుకోమంటున్నాడు. ముందుగా నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుందంట. తన భక్తి హుల్దా భక్తి ధైర్యాన్ని ఇచ్చింది. రాజుల ఎదుట శాసుల ఎదుట ధైర్యంగా శాసించగలిగిన శక్తిని దేవుడు తనకి ఇచ్చాడు. ఇప్పుడైతే యథార్థ ప్రవర్తన నిరీక్షణ ఆధారం చేసుకో. వారెవరు సమాధి దగ్గరికి వెళ్ళిన వారు స్త్రీల సంఘము కాదు, లేకపోతే సంఘములో పెద్ద సంఘం అని పేరు సంపాదించుకున్నటువంటి వారు కాదు.
ఇక్కడ ఉన్న మిల్లు ఏంటి? సత్యనారాయణ మిల్ల. ఇక్కడ ఉంది కొండ రోడ్లో ఉంది ఏంటి మిల్లు అది?
స్త్రీల సమాజంలో ఎందుకండి సమాధి కాడికి సమాధి యొద్దకు?
సత్యనారాయణ మిల్లు అది. సత్యనారాయణ మిల్లు అండి.
దేవుడు తనకు వారికి ఇచ్చినటువంటి ఆయనతో చేసిన సహవాసము, ప్రేమ ఆ విధంగా వారిని నడిపించింది.
వెంకట చలపతి మిల్లు భీమవరం. అది వెంకట చలపతి రెండు రోడ్లో ఉందంటావా?
అలా వెళ్ళటం బట్టే స్త్రీలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించడని వాక్యం సెలవిస్తుంది.
వెళ్ళాలి అక్కడికి.
కనుక ఈనాడు స్త్రీల సమాజంగా స్త్రీలుగా మనం ఉంటున్నామంటే నీ భక్తిని నువ్వు ఆధారం చేసుకో.
రాజు లోడ్ వచ్చింది అక్కడికి, లోడ్ చెప్తా.
నువ్వు భక్తి కలిగి ఎప్పుడు ఉంటావో ఆటోమేటిక్గా ధైర్యం దేవుడు నీకు ఇంకా ఇస్తాడు. ఒకసారి నిలబడి ప్రార్థిస్తే, ఒకసారి నిలబడి రెండు మాటలు చెప్తే, తర్వాత రోజున ఇంకా రెండు మాటలు దేవుడు నీ మనసులో పెడతాడు. అవి నువ్వు మాట్లాడగలవు. దేవుడు నీలో ఉండి మాట్లాడించుకుంటాడు. అప్పుడు నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుందంట. భక్తి లేని వారిగా కపట భక్తి చేస్తే కనుక అధైర్యంతో ఎక్కడున్న బొంగలు అక్కడే అన్నట్లుగా ఉండిపోతారని వాక్యం సెలవిస్తుంది.
ఉల్లి రోడ్లు అనుకుంటున్నాను. ఇది సత్యనారాయణ కదండి.
నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణగా ఆధారం చేసుకుని దేవునిలో ఉండమంటుంది.
ఒకసారి ఇక్కడికి తోలాను కొట్టోడాడు. ఏం పేరు ఆయన పేరు?
అంతే కదండి.
అదే ప్రెసిడెంట్ కదా, అన్నయ్య కదా ఇంకొకరు
ఆధారం చేసుకో, దేవుణ్ణి ఆధారం చేసుకుని కొనసాగు ఆత్మీయ స్థితిలో.
చిన్న చిన్న అని పొట్టోడి పేరు.
కానీ నువ్వు లోకాన్ని ఆధారం చేసుకుని ఉండకు.
వాళ్ళ నాన్న పేరు
అదే
హుల్దా కూడా తన భక్తిని
ప్రెసిడెంట్ పేరు, ఆయన పేరు సత్యనారాయణ, వీర వెంకట సత్యనారాయణ
సత్యనారాయణ కదా.
ధైర్యంగా చేసుకుని
అతను ప్రెసిడెంట్ చేశాడు కదా
చేశాడు.
విశ్వాసంలో ముందుకి
అతను చేసాడు ఇప్పుడు.
ఇతని మీద కొట్టుగా ఉంటాడు కదా, వాళ్ళ తమ్ముడు ఏమో అటుకు వస్తాడు, ఇతని మీద
కొనసాగిపోయి ప్రవక్తనిగా నిరీక్షణ దేవుని యొక్క
ఉంటాడు చిన్న
కొట్టుకునే ఉంటాడు, వెడల్పుగా ఉంటాడు పాపం.
వాక్యాన్ని ఆధారం చేసుకుని స్థిరస్థాయిగా పవిత్ర గ్రంథంలో తన పేరుని నిలుపుకుంది. అలా నిలుపుకోవడానికి ప్రయత్నం చేయాలని వాక్యం సెలవిస్తుంది.
వాళ్ళ తమ్ముడే ప్రెసిడెంట్ ఉన్నాడు.
అలా ఎందుకు చేయాలి అంటే ప్రభు రాకడ సమీపంగా ఉంది. దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్య సమూహంగా తరలి రావాలి. అలా వచ్చినప్పుడు దేవుడు గొప్ప సైన్య సమూహాన్ని ఏర్పాటు చేసే విధానాన్ని కూడా
ఏ సౌండ్ వస్తుంది.
సౌండ్ పెరిగిపోతుందిరా.
ప్రభు మనకి ఇస్తున్నాడంటే ఆ ధైర్యాన్ని మనం అందిపుచ్చుకొని ముందుకు కొనసాగిపోవాలి. మన హృదయంలో పుట్టిన ధైర్యము మన కుటుంబంలో పుడుతుంది, మన సంఘంలో పుడుతుంది.
నువ్వంటే అడిగి భయం అడిగి, నువ్వంటే భయం అడిగి
మన సంఘం నుంచి కూడా మన సంఘం అంతా కూడా, గ్రామం అంతా కూడా ఒక ధైర్యం కలిగి విశ్వాస జీవితంలో తిరుగులేని జీవితాన్ని మనం జీవించగలం.
జడుతాడు. మనం మానేయడం
ఎందుకంటే ప్రభు రాకడ సమీపంగా ఉంది కాబట్టి అంతటా అందరూ మారు మనసు పొంది దేవునిలో పశ్చాత్తాప్తులై ఆయన ఎదుట
లేదండి, ప్రజెంట్ లేదండి. మరి మొత్తాన్ని మానేయడానికి ప్రారంభం చేయండి.
మానేస్తానండి అన్నాడు మరి ఆయన.
మెత్తని మనసు గల వారమై ప్రభువుని చేరుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు.
అదే కొద్దిగా బాగుండేటప్పటికి మళ్ళీ
విశ్వాసం కలిగినటువంటి స్త్రీగా హుల్దా ఉంది, ధైర్యం కలిగినటువంటి స్త్రీగా హుల్దా ఉంది. ఇంకా విచారణ, వాక్యాన్ని విచారించే స్త్రీగా ఉంది. వాక్యాన్ని విచారిస్తున్నావా? పరిశీలిస్తున్నావా? దేవునికి ఇచ్చినటువంటి వాక్య తలాంతని దేవుని కొరకు ప్రకటించకుండా నువ్వు నిరుపయోగం చేస్తే కనుక అపవాది సంతోషిస్తాడు కానీ ప్రభు సంతోషించడని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇలా ఉండి తను ఏ విధంగా అయితే ప్రజలకు మంచి చేసిందో అలా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. సువార్త పాఠ్యభాగంలోకి వస్తే కనుక హన్నా యెరూషలేములో విమోచన కొరకు మాట్లాడుతుందట. క్లుప్తంగా చెప్తున్నా, యెరూషలేం ప్రజలతోటి విమోచన కొరకు మాట్లాడుతుంది. విమోచన ఉండాలి, పాప క్షమాపణ ఉండాలి, పశ్చాత్తాపం ఉండాలి, ప్రతి పాపం నుంచి విడుదల పొందాలి, దేవుని రక్తం చేత మనమందరం కడగబడాలి, దేవునిలో మనం మమేకమై ఉండాలి. తర్వాత మన విమోచన కొరకు ప్రభు ఇచ్చేటువంటి స్వాస్థ్యం కొరకు కనిపెట్టాలని యెరూషలేం ప్రజలతోటి తను మాట్లాడుతుంది. ఈరోజు నువ్వు నేను ఏ విషయం మాట్లాడుతున్నావు? ఎదురింటి విషయాల, పక్కింటి విషయాల, వాళ్ళ విషయాలు, వీళ్ళ విషయాలు, అవేమి నీకు జీవితానికి ఉపయోగపడవు. కానీ విమోచన కొరకు అన్న ఏ విధంగా దైవభక్తి కలిగి పరిచర్య చేసుకుంటూ భర్తను కోల్పోయిన ఏ విధంగా అయితే తన నిరీక్షణ ఆధారం చేసుకుందో, తన భక్తిని ఆధారం చేసుకుందో, అలా నువ్వు నేను కూడా విమోచనను ఆధారం చేసుకుని దేవునిలో ముందు కొనసాగిపోయే స్త్రీగా ఉండాలి. ప్రవక్త హుల్దాని జ్ఞాపకం చేసుకున్నాం, హన్నాని జ్ఞాపకం చేసుకున్నాం, కానీ విమోచన అంటే మనకేమాత్రము తెలియదు. కానీ ప్రభు నీ కొరకు నా కొరకు కలువరి సిలువలు అందించాడు, అదే విమోచన. ప్రభు పునరుద్ధానుడై లేచాడు, ఆ బలాన్ని ఆ శక్తిని స్త్రీలకు అందించాడు. ఆ బలంతోనే మనమందరం కూడా ప్రయోజకులుగా దేవుని సన్నిధిలో ఈ రీతిగా నిలబడి మాట్లాడుతున్నాం వాక్యాన్ని. కనుక ఒక స్త్రీ ఆ విధంగా ఉంది. రెండవ తిమోతి పత్రికలో కూడా 3వ అధ్యాయము 16-17 చూసినట్లయితే దైవజనుడు సన్నద్ధుడై ఉండాలి. దైవజనుడు సన్నద్ధుడై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రతి విషయంలో సన్నద్ధులమై మనం ఉండాలి. దేవుని ఎదుర్కొనగలిగిన శక్తి కలిగిన వారమై మనం ఉండాలి. దేవుని యొక్క ప్రేమను మనం అందిపుచ్చుకుని ఎదుటి వారికి అందించే విధంగా మనం ఉండాలి. ఒక ప్రవక్తలాగా ఒక విశ్వాసిలో పరిపూర్ణతలో మనం అడుగుపెట్టే వారిగా ఉంటే కనుక దేవుడు మనకు ఎనలేనటువంటి బహుమానం ఇస్తాడు, పరమందు స్వాస్థ్యాన్ని ఆయన ఇస్తాడు. రోజు సంఘంలో మనం అనుదినం ఎత్తబడే సమయంలో విమోచన కొరకు మనం కనిపెట్టి దేవుడిచ్చేటువంటి సర్వశక్తి కలిగినటువంటి ఆ మహిమ తేజమైనటువంటి వెలుగులోకి మనం వెళ్ళేటప్పుడు మనకున్న పాపములన్నీ కూడా విడిచిపెట్టి దేవునిలో విశ్వాసంలో కొనసాగిపోయే వారిగా ఉండాలి. కనుక వచ్చిన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ఈ లోకంలోనే ఉంటాయి తప్ప ఆ లోకంలో ఏమీ ఉండవు. ప్రభు మనకిచ్చేటువంటి ప్రేమను మనము అందిపుచ్చుకుని దినదినం కూడా మన ఆత్మీయ జీవితంలో ఇంకా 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 రెట్టింపు ఆశీర్వాదం పొందే వారిగా మనం ఉండాలి. ఒక భర్తకు భార్యగా ఉన్నటువంటి హుల్దాను మనం చూస్తున్నాము, గనురాలిగా ఎంచబడినటువంటి స్త్రీగా చూస్తున్నాము, వాక్యాన్ని విచారించినటువంటి సన్నద్ధులైన స్త్రీగా చూస్తున్నాము. బబులోను సామ్రాజ్య పోరాటంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా రెండవ భాగంలో ధైర్యంగా నిలిచినటువంటి స్త్రీగా మనం చూస్తున్నాము. విశ్వాసం కలిగినటువంటి స్త్రీ హుల్దాగా చూస్తున్నాము. దేవుని కొరకు రాజుల ఎదుట నిలిచినటువంటి ప్రవక్త అయినటువంటి హుల్దాగా మనం చూస్తున్నాం. ఇన్ని క్వాలిటీస్ హుల్దాలో ఉన్నాయి. మరి నీలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో ప్రభుకే తెలియాలి, అది నాకైతే తెలియదు. కనుక ప్రియమైన దేవుని సంఘమా, సంఘములు కూడా ఇన్ని క్వాలిటీస్ ఉండాలి. ప్రభు కొరకు సన్నద్ధులైన వారిగా, వాక్యం పట్ల ఆపేక్ష కలిగినటువంటి వారిగా, విమోచన కొరకు కనిపెట్టేటువంటి వారిగా, దేవుని ఎడల ఉన్నటువంటి వాంఛ నెరవేర్చుకుని ఇంకా రెట్టింపు ఆశీర్వాదం కలిగించుకునే వారిగా మనల్ని మనం సన్నద్ధులుగా తయారు చేసుకోవాలి. నేను చెప్తున్నాను సరిపోతుందిలే అని అనుకోకూడదు. రేపటి గురించి ఇంకొకరిని తయారు చేసే విధంగా ఉండాలి. మరి ప్రవక్తలందరూ కూడా దేవుని కొరకు ఎంతగానో సాక్షులుగా నిలబడ్డారు. రాజ్యాల కొరకు పోరాడినటువంటి వారు ఉన్నారు. బిడ్డల కొరకు దేవుని కాళ్ళు పట్టుకుని బ్రతికించుకున్నటువంటి వారు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే చాలామంది స్త్రీలు మనం వింటూ ఉంటున్నారు కదండి. వాళ్ళందరితో పోలిస్తే మనలో ఆ విశ్వాసం ఆవగింజంత కూడా లేనటువంటి వారు మనము. ఈ విశ్వాసం ఏంటి, హుల్దా ఏంటి, ఇవన్నీ మనకెందుకు అనుకుంటారా?
కానీ దేవుని యొక్క ఉచితమైన కృపలో మనమందరం కూడా ఉన్నాము. అయితే రాజు అయితే 27 వచనంలో, నీ మనస్సు మెత్తనిదై నీ స్థలం మీద దానికి ఆపోజిట్గా దేవుడు పలికిన మాటలు నీవు విన్నప్పుడు నా సన్నిధిని నీవు తగ్గించుకొని నీ వస్త్రం చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడితివి కనుక నీ మనవి నేను ఆలకించితిని. ప్రభు ఆలకించేవాడై ఉన్నాడండి. ఎటువంటి ఇబ్బంది అయినా, కష్టమైన, నష్టమైన, వేదనైనా, శోధనైనా కూడా ప్రభు ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడు. ఉత్తరం ఇచ్చే దేవుడే తప్ప త్రోసిపుచ్చే దేవుడు ఎంత మాత్రమూ కాదు. కనుక ప్రతి ఒక్కరము కూడా ఒక హుల్దా వలె, ఒక హన్నా వలె దేవుని కొరకు కనిపెట్టేవారిగా, వాక్యం కొరకు విచారం చేసేవారిగా మనమందరం ఉండాలి. అలా ఉండి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఎప్పుడు మనతో మన ఇంట వంట కూడా బయట సంఘంలో కూడా స్థిరముగా ఉండాలని మన భక్తి మన ధైర్యం పుట్టించే వారిగా, మనము దేవుని నిరీక్షణ ఆధారం చేసుకుని బ్రతికే వారిగా మనమందరం ఉండాలి. అట్టి అనుభవం పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.
లేచి నిలబడదాం. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తనకు కావలి ఉండునుగాక. ఆమేన్. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము. అంతరంగములో స్థిరమైన మనసు ఘనముగా పుట్టించుము. నీ సన్నిధానములో గట్టిగా.
నీ రక్షణ పుట్టించు. గల మనసు కలుగ చేసి నన్ను దృఢపరచు.